అందరికీ నమస్కారం. తండ్రి ఇన్సూరెన్స్ డబ్బుల కోసం తండ్రినే చంపేద్దాం అనుకున్న కొడుకు. నేను పక్కన ఒక ఫోటో పెడుతున్నాను చూడండి. ఆ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి పేరు వచ్చేసి విప్పత్తి హర్షవర్ధన్. ఈ కుర్రోడు ఉండేది వచ్చేసి amlapuram తాలూకా షాకూర్ విలేజ్. ఈ విప్పత్తి హర్షవర్ధన్ డిగ్రీ ఏదో చదువుకున్నాడు, కాస్తో కోస్తో చదువుకున్నాడు. కానీ ఎటువంటి ఉద్యోగం చేయకోకుండా దుబారా తిరుగుతూ అప్పులవి విపరీతంగా చేశాడు. అంటే రాజకీయ పార్టీల్లోని వాటిలోని తిరిగి వాటి మీటింగ్లకి వాటికి ఖర్చు పెట్టారని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది బయట. నేను రాజకీయ కోణంలో ఈ ఇష్యూ గురించి మాట్లాడను, కానీ వీడికి ఎడ్యుకేషన్ ఉన్నప్పటికీ ఉద్యోగం చేయకోకుండా బలాదూరు తిరుగుతూ అప్పుడైతే చేశాడు. ఈ అప్పులు ప్రెజర్ ఎక్కువైపోయి తండ్రి పేరు మీద ఒక ఇన్సూరెన్స్ ఉందంట. సో వీడు అప్పులు క్లియర్ చేయటానికి తండ్రిని చంపేస్తే ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది, ఆ డబ్బులతో నా అప్పులన్నీ తీర్చేసుకోవచ్చు అని చెప్పి ఒక ఐడియాలోకి వచ్చేసాడు. దాంతో ఒకరోజు ఒక కారు అద్దెకి తీసుకుంది బయటికి వెళ్ళాడు. నాన్న నేను పలానా చోట ఉన్నాను, నాకు కాస్త డబ్బులు కావాలి, మీరు అర్జెంటుగా తీసుకురండి అని చెప్పి ఈ హర్షవర్ధన్ తండ్రికి ఫోన్ చేశాడు. తండ్రి కూడా కొడుకు ఏదో ఇబ్బందిలో ఉన్నాడు అని చెప్పి ఆ డబ్బులు పట్టుకుని కొడుకు దగ్గరికి వెళ్ళాడు. కొడుక్కి డబ్బులు ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత ఈ హర్షవర్ధన్ తండ్రి అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పి చెప్పాడు. సో అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్న క్రమంలో వీడు ఏదైతే అద్దెకి తీసుకున్నాడో ఆ కారుతోనే వెనక నుంచి తండ్రిని గుద్దేసి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చూశారు, ఒక కారు ఒక వ్యక్తిని గుద్దేసింది అని చెప్పి. సో వీడేం చేశాడు, వెళ్ళిపోయి ఒక చోట పార్క్ చేసి వీడు ఎవరి దగ్గర అయితే కారు రెంట్కి తీసుకున్నాడో వాడికి ఫోన్ చేసి, నేను అలా వెళ్తూ ఉండగా ఒక చెట్టుని కొట్టేశాను, కారుకి కొంచెం డ్యామేజ్ అయింది, సో అంతా చేయించేస్తాను, సో ఒకసారి కారు మీరు రికవరీ చేసుకోండి అని చెప్పి వాళ్ళకి చెప్పాడు. ఈ లోపల వీడి ఫోన్ వచ్చింది. ఎందుకంటే తండ్రిని గుద్దేసి పడిపోయాడు కదా. ఆ పడిపోయిన తర్వాత అతని దగ్గర ఉన్నటువంటి ఫోన్ తీసుకుని అక్కడ ఉన్నటువంటి స్థానికులు లాస్ట్ వచ్చిన కాల్ ఎవరిదని చూస్తే ఈడిదే. వీడికి ఫోన్ చేశారు. వీడికి ఫోన్ చేస్తే ఫలానా వ్యక్తి ఇక్కడ పడిపోయాడు, సో ప్రాణంతో అల్లాడుతున్నాడు అని చెప్పి ఫోన్ వచ్చింది. అబ్బా మా నాన్న ఇంకా చనిపోలేదా, నేను గుద్దేశాను కదా అని చెప్పి అనే ఆలోచనతోనే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఇది పోలీస్ కేసు అయింది. పోలీసులు సరిగ్గా విచారిస్తే తెలిసిన విషయం ఏంటంటే, ఆ స్థానికులు చెప్పారు కదా, అక్కడ ఒక ఇన్నోవా కారుతో ఒక కారు గుద్దేసి వెళ్ళిపోయింది ఈయన అని చెప్పి పోలీసులు అదంతా లాగారు. సో ఆ ఇన్నోవా కారు గుద్దింది కాబట్టి ఖచ్చితంగా ఆ కారు డ్యామేజ్ అవుతుంది. కారు డ్యామేజ్ అయితే కనుక దాన్ని రిపేర్ చేయించుకోవాలి. రిపేర్ చేయించుకోవడానికి ఖచ్చితంగా ఆ చుట్టుపక్కల ఉన్నది ఏంటంటే రాజమండ్రి ఏరియాకే ఇన్నోవా కార్లు వెళ్తాయని చెప్పి పోలీసులు తెలుసు. పోలీసులు ఆ రాజమండ్రి ఇన్నోవా షోరూమ్ దాకా వెళ్ళి అసలు ఎన్ని కార్లు యాక్సిడెంట్ కార్లు వచ్చినాయి ఆ డీటెయిల్స్ అంతా కనుక్కుంటే చివరికి వీడు యాక్సిడెంట్ చేసినటువంటి కారు కూడా అక్కడికే వచ్చింది రిపేర్కి. ఆ కార్ని ఎవడు రెంట్కి తీసుకున్నాడు అంటే ఈ హర్షవర్ధనే తీసుకున్నాడు అని చెప్పి పోలీసులకు తెలిసింది. లిటరల్గా పోలీసులు షాక్ అయిపోయారు. వాడిని పిలిచి పోలీసులు గట్టిగా క్వశ్చన్ చేస్తే వాడు చెప్పినటువంటి విషయం ఏంటంటే, నేను ఇలా అప్పుల పాలైపోయాను, అప్పుల భారాన్ని తట్టుకోలేక మా నాన్న పేరు మీద ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి ఆయన చచ్చిపోతే ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది, సో ఆ డబ్బులతో అప్పులన్నీ తీర్చేసుకోవచ్చు అని చెప్పి అనుకున్నానని చెప్పి పోలీసుల విచారణలో తేలింది. చాలామంది తల్లిదండ్రులు కొడుకుంటే పున్నామ నరకం నుంచి కాపాడతాడు చనిపోయిన టైంలో అని చెప్పి అనుకుంటారు. అసలు పున్నామ నరకం నుంచి కాపాడడం కాదు, ముందే లేపేద్దామని చెప్పి ప్లాన్ వేసుకుంటున్నారు. ఒకవేళ ఈ హర్షవర్ధన్ అనే వ్యక్తి బయట ఎదవలా తిరిగి అప్పులు చేసి ఇబ్బందుల్లో ఉంటే కనుక తండ్రి దగ్గర కూర్చుండి మాట్లాడి, ఇది నా పరిస్థితి, సో దీనివల్ల నాకు ప్రెజర్ ఎక్కువైపోతుంది, సో నేనేం చేయలేకపోతున్నాను, సో నేను మంచిగా మారదాం అనుకుంటున్నాను, నాకు ఏదన్నా సహాయం చేయండి నాన్న అని చెప్పి అడుగుంటే కనుక ఆ తండ్రి ఖచ్చితంగా సహాయం చేస్తాడు. కొడుకును వదిలేడు కదా అలా రోడ్డు మీద. ఎక్కడో రోడ్డు మీద ఉంటే ఐదు వందలు అడిగాడని చెప్పి పరుగు పరుగున ఇవ్వటానికి వెళ్ళాడు. అటువంటి తండ్రి కొడుకు అప్పుల పాలైపోయాను, నేను బుద్ధిమంతుల్లా మారుతాను అని చెప్పి తండ్రికి చెప్పుకుంటే కనుక డబ్బులు ఇవ్వడా, సహాయం చేయడా? అంతేగాని ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయని చెప్పి తండ్రిని చంపేద్దాం అనుకుంటాం ఏంట్రా దరిద్రుడా?